ముందుగా మన Venky Berasa TV ఛానల్స్ను చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోల మార్కెట్ వద్దకైతే వచ్చున్నానండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది దీని టైమింగ్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. ఎటనేది అబ్రాస్లో Pettamaru అబ్రాస్ మహిళనా?
అబ్రాస్ మహిళ అన్న. అవునన్న.
ఎత్తెంతన్నా?
ఎత్తు 24 ఉంటుంది అన్న.
బరువన్నా?
బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది అన్న.
3.5 ఉందా?
వయసు అన్న 14 నెలలు అన్న.
14 నెలలు. ధరని చెప్తున్నావన్నా?
ధర 6,000 చెప్తున్నాను అన్న.
6,000 చెప్తున్నావు. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తావన్నా?
బయట ట్రాన్స్పోర్ట్ చేస్తానన్న.
ఓకే అన్న. ఫైనల్గా మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
720 740 8520.
720-740-8520.
అంతే అన్న.
ఓకే అన్న. మీ దగ్గర ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. పట్టాపిల్ల కదా, విడికాలదన్నా?
విడికాల.
ఓకే. ఎత్తు ఎంత ఉంటుంది ఇప్పుడు? 22 పైన ఉంటుందా? బరువు అన్నా?
బరువు 3.5 కేజీ ఉంది.
సరే, ఒక 3 కేజీల పైన ఉంటుంది.
3 కేజీలు.
వయసు ఎంత ఉన్నది?
వయసు 11 నెలలు.
11 నెలలు ఉంటుందా? ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
ధర 3500 చెప్పుండా, తగ్గిస్తా.
3,500 చెప్తున్నావు, 3,000కి ఇవ్వగలవా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. దీంతో పాటుగా మరొక సేతువా పుంజ అయితే ఉందండి. దీని ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 23 ఉంటుందండి. అలాగే బరువు చూసుకుంటే మనకు 3 కేజీల పైన అయితే ఉంటుంది. దీని వయసు ఎంత అన్నా? 14 నెలలు. ధర అని చెప్తున్నావు అన్నా?
5000 చెప్పుండా, తగ్గిస్తా.
మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9963170146.
9963170146. మీ పేరు వచ్చేసరికి పుల్లయ్య గారు. అడ్రస్ వచ్చి పొదలకూరు రోడ్డా, డైకాస్ రోడ్ సెంటర్.
డైకస్ రోడ్డు, నెల్లూరు.
ఓకే అన్న, మంచిది. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా?
ఎంత దూరం అయినా పంపిస్తా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. కోయంబత్తూరు అలాగే పళని నుంచి పుంజులు తీసుకొచ్చి అమ్మేటువంటి వీరన్న గారు అయితే వచ్చినారండి. అన్న, ఈ పుంజు డీటెయిల్ చెప్పండి అన్న.
సార్ కాకిడాగా
కాకిడాగా. ఎత్తు?
ఎత్తు 23, 22 ఉంటుంది.
ఓకే. బరువు అన్న?
4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు ఉందా? వయసు?
వయసు 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం. ధర అని చెప్తున్నావు అన్న?
6500 చెప్పి 6000 ఫైనల్.
6,500 చెప్తున్నారు, 6,000కి ఫైనల్కి ఇవ్వగలరు. ఓకే అన్న. ఈ పుంజు డీటెయిల్ చెప్పండి అన్న.
కాకినేమిలి ఎత్తు 24, 23 ఉంటుంది.
ఓకే. ఎత్తు? ఓకే. బరువు అన్న?
బరువు 4 కేజీలు ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు 1.5 సంవత్సరం.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్న?
5.5 చెప్పి 5 ఫైనల్.
5,000 ఫైనలా?
బుధవారం బుధవారం ఒక 20 పీసులు వస్తాయి.
ప్రతి బుధవారం మీ దగ్గర 20 పుంజుల వరకు వదులుతాయా? ఓకే అన్న.
మీరు వాట్సాప్ ద్వారా పెడతా.
హాయ్ అని పెడితే మీరు పెడతారు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
మొబైల్ నెంబర్ 81 06 మళ్ళీ 81 65 36.
81 06 మళ్ళీ 81 65 36 కదా? ఓకే అన్న.
ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ ఉంది.
బయట ప్రాంతాలు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరు. మళ్ళీ వ్యాపారం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కోళ్ళన్నీ కూడా తీసుకొచ్చున్నాను. మీకు ఒకవేళ నచ్చితే నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఒక Richvaatam పుంజు అయితే ఉందండి. దీని రంగు విషయం చూసుకున్నట్టు మనకు కోడి రసం కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 నుంచి 24 ఉందండి. బరువు ఎంత ఉందన్న?
3.5 కేజీ ఉంది. వయసు ఎంతన్నా?
11 నెలలు.
11 నెలల పట్టానా ఇది? ధర అని చెప్తున్నావు?
10,000 అన్న.
10,000 రూపాయలు చెప్తున్నావు. ఓకే చిన్న. మొబైల్ నెంబర్ చెప్పండి.
73 96 83 93 83.
73 96 83 93 83. ఓకే అన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మార్కెట్ పెట్స్ తీసుకొచ్చే బ్రదర్స్ అయితే వచ్చున్నారండి. వీరికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చినారు.
ఏమంటే ఈ పమీరియన్స్ మాత్రం రెగ్యులర్గా ఉంటాయి.
ఇక్కడ బేరసారాలు అయితే జరుగుతున్నాయండి. వీరి మధ్యలోకి వెళ్ళి ధరలు మంచి అట్లయితే అడుగుదామండి.
పమీరియన్ రెండు ఫీమేల్స్నా?
రెండు ఫీమేల్సేనా?
రెండు ఫీమేల్స్
ఓకే. వయసు ఎంతన్నా?
అన్న 45 డేస్ ఎగ్జాక్ట్గా.
45 డేస్ ఉంటుంది. ధర అని చెప్తున్నావు అన్నా?
ఈచ్ వన్ 5,000 చెప్తున్నా.
ఒక్కొక్కటి 5,000 చెప్తున్నారా?
ఇది పర్షియన్స్ అండ్ పర్షియన్ జాతికి సంబంధించి వేరేది. ఇది జపనీస్ బండల్స్ అంటారు.
ఓకే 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 ఓకే.
ఇది ఈ టైల్ రాదు బెడ్లకి, తోక రాదు.
ఒక రాదా?
క్వాలిటీ అయితే హెవీగా వస్తుంది.
ఓకే అన్న, ఓకే అన్న.
35 డేస్.
35 డేస్. ఎంత చెప్తున్నావు అన్న ధర? ధర అని చెప్తున్నావు?
ధర వచ్చేసి 6,000 చెప్తున్నా ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 6,000 చెప్తున్నారు. ఓకే అన్న.
బ్లూ ఐస్
బ్లూ ఐసా? ఓకే అన్న. ఎట్లా అన్నా?
ఆఫ్రికన్స్
ఆఫ్రికన్స్. ఎంత చెప్తున్నావు అన్న ధర?
2,500 చెప్తున్నాను.
జత 2,500. ఓకే అన్న, ఓకే అన్న. మీకు పైనాపిల్ కర్నర్స్ అండి. ఇవి చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు జత 6,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. అన్న ఫించర్స్ అన్న?
ఫినిషెస్ 700 జత.
జత 700. ఓకే.
అన్ని బ్రీడింగ్ చేస్తారు.
బ్రీడింగ్ పేర్సా? ఓకే అన్న. ఈ లవ్ బర్డ్స్ అన్న?
లవ్ బర్డ్స్ వచ్చేసి 600 ఉన్నాయి, 500 ఉన్నాయి.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఈ కోళ్ళ గడ్డ తాళ్ళు ఉన్నాయన్న, అవి డీటెయిల్స్ చెప్పండి అన్న.
కోళ్ళ కట్టే తాళ్ళు 50 రూపాయలు,
50, 70, మధ్యలోది డబల్ రింగ్ 100.
100 రూపాయలు. డబల్ రింగ్ వచ్చేసి 100 రూపాయలు
బ్రదర్ విజిటింగ్ కార్డ్ అయితే ఇదండి. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా?
చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
అంటే చెప్పు, కస్టమర్ వచ్చినాడు చెప్పు. శిష్యుడే మేము నేర్పించింది మొత్తం అన్న.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మంచి వాటం ఉన్నటువంటి ఒక పశ్చిమగల సేతువ అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 24 వరకు ఉందండి. అలాగే బరువు చూసుకున్నట్టయితే మనకు 3.5 కేజీ వరకు ఉండొచ్చు. వయసు ఎంతన్నా?
వయసు సంవత్సరం 4 నెలలు.
సంవత్సరం 4 నెలలు. ధర అని చెప్తున్నామన్నా?
అన్న 5 చెప్తున్నాను, 4.5 ఫైనల్ వస్తున్నా.
5,000 చెప్తున్నారు, చెప్పడానికి ఏమో 4,500కి ఇచ్చేయగలరా?
ఫైనల్
క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉందండి. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9666 00 4279.
9666004279.
7.
Okay, thank you అన్న. తమిళనాడు నుంచి పుంజులు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్కి పరిచయం చేసినటువంటి సారథి అన్నగారు అయితే వచ్చున్నారండి. వారికి సంబంధించినటువంటి పుంజులు అయితే తీసుకొచ్చున్నారు. వీటి ధరలు మంచి అనేది బ్రదర్ని అయితే అడుగుదామండి. డీటెయిల్స్ చెప్పండి అన్న.
కలర్ వచ్చి కాకిడాగన్నా.
కాకిడేగ ఎత్తన్నా?
23.5 ఉంటుందన్న.
23.5. బరువు అన్నా?
3.5 నుంచి 4 కేజీల మధ్యన ఉంది.
ఓకే. వయసు?
వయసు ఒక సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం ఉంటుంది. ధర అని చెప్తున్నావు అన్నా?
8.5 చెప్తున్నా, 8,000కి వస్తుంది అన్న.
8,500 చెప్తున్నారు, చెప్పడానికి ఏమో 8,000కి వస్తుంది. అన్నా ఎర్రా బ్రాస్.
నా కలర్ వచ్చి ఎర్ర పరస్తున్నా, 22.5 ఉంటుంది అన్న.
ఎత్తన్నా? బరువు అన్నా?
బరువు 3.5 కేజీ ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు సంవత్సరం పైన ఉందన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
అన్న 5,000 చెప్తున్నా, 4 ఇస్తా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
అన్న 23.5 ఉంటుందన్న.
పచ్చకాగడాగా. ఎత్తు? బరువు అన్న?
బోరు 3.5 కేజీ ఉంటుంది.
వయసు?
వయసు ఒక 10 నెలలు అన్న.
ఏ ధర చెప్తున్నావు అన్న?
5.5 చెప్తున్నా, 5,000కి వస్తుంది. పెట్టల మీద చాలా బాగుంటుంది కోడి పిల్ల, మంచి కటింగ్ బాగుంటుంది.
ఓకే అన్న. అన్న దీని ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అది కలర్ వచ్చి పచ్చగా డాగన్న.
పచ్చకాగడాగా. ఎత్తు?
హైట్ 24 ఉంటుంది అన్న.
ఓకే అన్న. బరువు అన్న?
బరువు 3.5 4 కిలోల మధ్యలో బరువు ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు ఒక 10 నెలలు ఉంటుంది అన్న.
ఓకే. ధర చెప్తున్నావు అన్న?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కి వస్తుంది అన్న. చాలా మంచిది, double body heavy.
Double body heavy సైజా?
అవునన్న, బాగుంటుంది.
ఓకే అన్న, ఓకే. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
దీని కలర్ వచ్చి ఎర్రనెమిలన్న.
ఎర్రనేమిలి. ఎత్తు?
23 ఉంటుంది అన్న.
బరువు అన్న?
బరువు 3.5 కేజీ ఉంటుంది అన్న.
వయసు?
వయసు సంవత్సరం పైన ఉంటుంది అన్న.
ఏ ధర అని చెప్తున్నావు అన్న?
5,000 చెప్తున్నా, 4.5కి ఇచ్చేస్తానన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్న. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా దీని కలర్ వచ్చి కాకిడాగన్న.
కాకిడాగ. ఎత్తు?
24 అన్న.
బరువు అన్న?
బరువు 4 కేజీల పైన ఉంటుంది అన్న.
వయసు?
వయసు ఒక సంవత్సరం ఉంటుంది, సంవత్సరం లోపల ఉంటుంది.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్న?
నా 11,000 అన్న, 10,000 ఫైనల్.
అన్న మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా అడ్రస్ వచ్చి నరుకూరు సెంటర్ అన్న, కొత్తగూడ బీచ్ రోడ్డు, నెల్లూరు నుంచి 16 కిలోమీటర్లు అన్న.
ఓకే
నా పేరు సారథి.
ఓకే అన్న, ఓకే అన్న. ప్రతి ఆదివారం మీ దగ్గర పుంజులు వస్తూ ఉంటాయి.
ప్రతి ఆదివారం పుంజులు వస్తాయన్న. ఇంటికాడ కూడా ఇంకా పుంజులు ఉన్నాయి, పెట్టలు కూడా ఉన్నాయన్న.
ఓకే అన్న. మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9652537884 అన్న.
9652537884. ఓకే అన్న, మంచిది. చూసుకున్నట్టయితే మనకు తూర్పు జాతి పుంజుగా చెప్తున్నారండి. దీని ఒక రంగు విషయం చూసుకున్నట్లయితే మనకు పశ్చిమ గల కోడి నెమల కింద వస్తుంది. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు మనకి 23 పైన అయితే ఉండొచ్చండి. బరువు ఎంత ఉంటుందన్నా? 4 కిలోలు ఉంటుంది. వయసు అన్నా? 2.5 సంవత్సరం ఉంటుంది. ధర అని చెప్తున్నావు అన్నా? అన్నా 13,000 రూపాయలు చెప్తున్నారు. మొబైల్ నెంబర్ చెప్పన్నా? 9666133751. ఓకే అన్న. మీ దగ్గర ఇదే కాకుండా ఇంకేమైనా ఉన్నాయన్నా? ఇంటి దగ్గర ఉన్నాయి. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇప్పుడు టైం చూసుకున్నట్టయితే మనకు 7:30 నుంచి 8 మధ్యలో అయితే అయిందండి. మార్కెట్ మీరు గమనించుకోవచ్చు, చాలా అంటే చాలా బోసిపోయిందండి. ఇంతకు ముందులాగైతే మార్కెట్ జరగట్లేదండి. అంటే వైరస్లు వచ్చి కోళ్ళన్నీ కూడా చనిపోయాయి కదా, అప్పటి నుంచి మార్కెట్ అనేది చాలా అంటే చాలా డల్గా అయితే ఉంటుందండి. అయినప్పటికీ కొద్దిపాటి వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే ఎంతతో ఎంజాయ్ చేస్తున్నానండి. ఏదేమైనప్పటికీ మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.